భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా కళ్ళలోకి చూస్తూ ఇప్పుడే నువ్వు హనుమంతుణ్ణి తాకు, నీ సమస్యలన్నింటికీ కూడా కారణాన్ని చెప్తాను, నిర్లక్ష్యం చేయకు బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క పూర్తి సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా నిజంగా అదృష్ట భాగ్యం అనేది కలుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశం తాలూకు పూర్తి ఆంతర్యం అనేది అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న గురి మధ్య గొడవలు నా కళ్ళలోకి చూసి అలాగే నా కళ్ళని 2 నిమిషాలు గమనించు. నీ జీవితం మొత్తం కూడా నా కళ్ళల్లో నీకు కనిపిస్తుంది. ఎందుకు తల్లి కళ్ళల్లో ఆ రకమైన కన్నీటిని తెప్పించుకుంటున్నావు? నీకు ఏం అన్యాయం జరిగింది అని చెప్పి, ఏం బాధలు పడుతున్నావు అని చెప్పి నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? బిడ్డా, ఈ రోజు నువ్వు ఆంజనేయ స్వామిని తాకావు. ఆ స్వామి ఎంతటి బలశాలి, ఎంతటి శక్తివంతుడు, తను ఎంతటి బలశాలి అది చూస్తున్న మనందరికీ కూడా తెలుసు. కానీ ఆ స్వామి వారికి తన శక్తి ఏంటో, తన బలమేంటో, తను ఏ విధంగా ఎందులోనైనా నెగ్గగలుగుతారో, తనకి ఎంతటి ధైర్యం అనేది ఉందో స్వామి వారికి తెలియదు చెప్తే కాని. అలాగే నీలో ఉన్న ధైర్యం ఏంటి, నీలో ఉన్న ప్రతిభ ఏంటి, నీలో నలుగురికి సమాధానం చెప్పగలిగే అంత శక్తి ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి శక్తి లేని శక్తిహీనురాలిలాగా నా ముందు నువ్వు చాలా బాధతో నిండి ఉండి నుంచున్నావు. బిడ్డా, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఒక తండ్రి ముందు తన బిడ్డ బాబా నాకు ఈ సహాయం చెయ్యి అని చెప్పి నోరారా అడిగినప్పుడు ఆ తండ్రి తన బిడ్డకి సహాయం చేయడానికి కొంచెమైనా కానీ ఆలోచిస్తారా? ఒక్కసారి చెప్పు బిడ్డ. అలాగే ఈ తండ్రి ఉన్నంతకాలం నీకు ఎటువంటి దిగులు లేకుండా చేస్తాను. బిడ్డా, నువ్వు నడి సముద్రంలో ఉన్నట్లుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అసలు ఈ సముద్రంలో నేను మునిగిపోతానేమో, నన్ను కాపాడడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. అయ్యో, ఈ నీటి సాంద్రతకు, ఈ నీటి శక్తికి నా ప్రాణం కూడా పోతుంది.
అయినా కానీ నన్ను పాపం అనేవాళ్లే లేరు అన్నట్లుగా బాధపడుతున్నావు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నువ్వు ఉంది నడి సముద్రంలో కాదు, నడి ఇంట్లో. నీ చుట్టుపక్కల ఎటువంటి అలలు లేవు, ఎటువంటి నీకు హాని చేసే జీవులు లేవు. నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు. కానీ నీ మనసులో రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు, ఇన్ని రకాలైన సమస్యలన్నింటినీ కూడా నీ మనసులో నువ్వు ఉంచుకొని నన్నెందుకు నిందిస్తున్నావు తల్లి? ఏ సమస్యకైనా కానీ మూలం నీ మనసు నుంచే మొదలవుతుంది. నువ్వు మనసులో నాకు ఏ సమస్య లేదు, ఏ సమస్య వచ్చినా కూడా చాలా సునాయాసంగా ఆ సమస్య నుంచి నేను బయటపడగలను, నన్ను ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేరు అనే ధైర్యం అనేది నీలో ఉంటే ఏ సమస్య అయినా నీ యొక్క కాలి గోటిని కూడా తాకలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. నీకు ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడానికి కారణం ఏంటి అంటే కనుక, నువ్వు నీలో ఉన్న శక్తిని మర్చిపోయావు, నువ్వు నీలో ఉన్న ఆ సంకల్పాన్ని మర్చిపోయావు. అసలు నువ్వు పుట్టిందే బాధలు పడడానికి అన్నట్లుగా నీ జీవితం మొత్తాన్ని కూడా కన్నీటికి అంకితాన్ని చేస్తున్నావు. ఎందుకు ఉన్న ఈ ప్రశాంతకరమైన జీవితాన్ని చేతులారా కూడా దుఃఖంతో నింపుకుంటున్నావు? బిడ్డా వద్దమ్మా, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితం ఎంత చక్కగా ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదే కాగితం మీద పిచ్చి పిచ్చి గీతలను గీసుకొని, పిచ్చి రాతలను రాసుకొని, ఆ కాగితాన్ని నలిపి పడేసేసి ఒక డస్ట్బిన్ లో పడేసినట్లుగా మనసుని నువ్వు పాడు చేసుకోవద్దు తల్లి. ఆ తెల్లటి కాగితాన్ని అలాగే ఉంచుకో. ఏ మచ్చ ఏ మరక కూడా అంటనివ్వకు. ఏ యొక్క చెడు శక్తి నీ యొక్క తెల్లటి కాగితం మీద పడనివ్వకు. ఇక్కడ తెల్లటి కాగితం అంటే నీ మనసు. నీ మనసుని శుద్ధిగా ఉంచుకోవడం కేవలం నీ ఆలోచనలతోనే మొదలవుతుంది తల్లి. కష్టాలు అనేవి ప్రతి మనిషికి కూడా ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడైన ఆ శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు చెప్పు. సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లి ఎంత నరకాన్ని చూసింది. ఎంతో ధనవంతుడైన రాముల వారు చివరికి అడవులలో వనవాసం చేయాల్సి వచ్చింది. ఆ తల్లిని ఆ శ్రీరాముడు అవమానించారు అని చెప్పి, అనుమానించారు అని చెప్పి తను అగ్నికి అంటే భూదేవిలో భూదేవిలో వెళ్ళిపోయిందనమాట, భూదేవితో కలిసిపోయిందనమాట. ఇంతటి కష్టాలు భగవంతుడే అనుభవించినప్పుడు మానవ మాతృరాలివి నువ్వెంత చెప్పు, ఒక్కసారి ఆలోచించు. ఏ కష్టాన్నైనా, ఏ నష్టాన్నైనా, ఏ దుఃఖాన్నైనా పూర్తిగా తొలగించుకునే శక్తి అనేది నీలో దాగి ఉంది తల్లి. ఆ శక్తి అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఆ శక్తి నీలో లేనట్లుగా నువ్వు ఉంటున్నావు. నీలో ఉన్న శక్తిని నువ్వే గుర్తించడం లేదు. నీ మనసుని ధైర్యంగా మలుచుకో. ఈ సృష్టిలో ఒక్క ధైర్యం అనేది మనిషి దగ్గర ఉంటే ఎటువంటి కీడు ఆ మనిషిని తాకలేదు అని చెప్పి గుర్తుంచుకో. సుఖాన్నైనా, సంతోషాన్నైనా, దుఃఖాన్నైనా, బాధనైనా కానీ అన్నింటినీ కూడా సమానంగా చూసుకో. మనసులో ఎటువంటి ఈర్ష్య అసూయలను రానివ్వవద్దు. తల్లి, నువ్వు ఈ శక్తివంతుడైన హనుమంతుణ్ణి ఈరోజు తాకావు. అయితే ఆ హనుమంతుడే నీ యొక్క సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని చెప్తారు. ఈ రోజు హనుమంతుల వారి మాట ఏంటి అంటే, నీ సమస్యలన్నింటికీ కూడా కారణం, ప్రధాన కారణం నీ మనసే. నీ మనసు ఆలోచించేదాన్ని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ మనసుని నువ్వు సంతోషంగా మార్చుకుంటే నీ జీవితం కూడా సంతోషంతో నిండిపోతుంది. ఆ మనసుని నువ్వు ధైర్యంగా మలుచుకుంటే నీ జీవితంలో నిన్ను ఎవ్వరూ కూడా నిన్ను వచ్చి తాకటానికి కూడా భయపడతారు. తల్లి, రేపు హనుమాన్ జయంతి, పైగా పౌర్ణమి, పైగా శనివారం కలిసి వస్తుంది. రేపటి రోజున నువ్వు ఈ చిన్న పని చేసుకో తల్లి, కష్టాల నుంచి బయటపడతావు. ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది నీకు దొరుకుతుంది. ఇక ఆ ఆంజనేయ స్వామి అభయం అనేది నీకు దొరికిన తరువాత నీ జీవితంలో ఎటువంటి బాధలు ఉండవు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. అయితే రేపటి రోజున నువ్వు ఏం చేస్తావు అంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచి నువ్వు నీట్గా స్నానం చేసుకుని, తల స్నానం చేసుకొని, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని ఆంజనేయ స్వామికి చక్కగా నువ్వు తెల్ల జిల్లేడు పువ్వులతో అలంకరించుకొని నువ్వు నీ యొక్క సంకల్పం అంటే నీ యొక్క బాధ, కష్టం, నష్టం, దుఃఖం ఏదైతే నీ సమస్య ఉందో ఆ సమస్య నువ్వు స్వామివారి ముందు పెట్టి ఆ సంకల్పం తీరి నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకో తల్లి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి నీ యొక్క మనస్సుని తెలుసుకుని నీ కోరికను నెరవేరుస్తారు. రేపు ఎర్రటి వస్త్రాలను ధరించు. కుదిరితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళు, ఆంజనేయ స్వామిని దర్శించుకో. వీలైతే తమలపాకుల మాల మీద జై శ్రీరామ్ అని చెప్పి రాసి చక్కగా ఆ మాలను స్వామివారికి అలంకరించుకో. రేపు హనుమాన్ చాలీసా చదువుకో. కుదిరితే సుందరాకాండను పారాయణం చేసుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. రేపటి రోజు నుంచి నీ కష్టాలు, నీ సమస్యలు, నీ బాధలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. బిడ్డ, రేపు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని చక్కగా ఒక డబ్బాకి తెచ్చి పెట్టుకో. నువ్వు ఏదన్నా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నా లేదా ఏ పని అవసరం లేదు, ఇంకా ఏ కార్యం కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదు. నిత్యం స్నానం చేసిన తర్వాత ఆ స్వామి వారి సింధూరాన్ని నుదుటున ధరించే ప్రయత్నం చెయ్యి తల్లి. దానివల్ల నీ మీద ఏర్పడిన నరదిష్టి తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు ఆ సింధూరపు యొక్క శక్తిని చూసి నిన్ను తాకటానికి కూడా భయపడతాయి. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చెయ్యలేరు. ఏ నరఘోష కూడా నిన్ను తాకలేదు. ఇది ఆ యొక్క హనుమంతుని మాట తల్లి. నువ్వు ఈరోజు హనుమంతుణ్ణి తాకావు. రేపు హనుమాన్ చాలీసాని పఠిస్తూ హనుమాన్ జయంతి రోజు నువ్వు స్వామివారి యొక్క నామస్మరణతో నువ్వు గడిపావు అంటే నీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగింపబడతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నన్ను నమ్ము తల్లి. ఈ తండ్రి ఏదైనా కానీ నీ గురించి ఆలోచించి మాత్రమే చెప్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు, ఆంజనేయ స్వామి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.